మోటివేషనల్ వీడియోలను ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవడం ఎలా? ఈరోజు మనం motivational videos ప్రపంచంలోకి వెళ్దాం. అవి చూస్తున్నప్పుడు మంచి కిక్ ఇస్తాయి, కానీ కొంతసేపటికి మళ్ళీ మనం స్క్వేర్ వన్కి వచ్చేస్తాము విత్ జీరో motivation. ఇలా జరగకుండా ఎలా ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఒక motivational video చూశారు. మీరు ఉత్సాహంగా ఉన్నారు, ప్రపంచాన్ని జయించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ 5 నిమిషాల తర్వాత మీరు మళ్ళీ మీ ఫోన్లో మీమ్స్ చూస్తున్నారు. ఇది చాలా మందికి జరుగుతుంది కదా? దీన్ని మార్చుకుందాం. మొదట motivational videos ఎందుకు పనిచేయవు అనేది తెలుసుకుందాం. అవి చెడ్డవి కాదు, కొన్ని నిజంగా ఇన్స్పైరింగ్గా ఉంటాయి. సమస్య ఏమిటంటే అవి మీకు తక్షణ ఉత్సాహాన్ని ఇస్తాయి, కానీ నిజమైన యాక్షన్ ప్లాన్ ఇవ్వవు. ఇది పండగ రోజు మాత్రమే శుభ్రం చేయడం లాంటిది. ఆ క్షణంలో బాగుంటుంది, కానీ తరువాతి రోజు మళ్లీ మురికి అవుతుంది. ఇక్కడే రహస్యం ఉంది, actionable steps. వీడియోను చూసి సంతోషంగా ఉండటానికి బదులుగా ఆ మోటివేషన్ను యాక్షన్లోకి మార్చాలి. దీన్ని విభజిద్దాం. స్పష్టమైన లక్ష్యం పెట్టుకోండి. వీడియో చూసిన తర్వాత మీరు సాధించాలనుకుంటున్న ఒక స్పష్టమైన విషయాన్ని రాయండి. ఉదాహరణకు, మరింత ప్రొడక్టివ్గా ఉండాలి అనేది స్పష్టమైన లక్ష్యం కాదు, ఎందుకంటే అది కొలవడానికి కష్టం. కానీ ఆ రిపోర్ట్ని 3 PM లోపు పూర్తి చేయాలి అనేది స్పష్టమైన మరియు కొలవదగిన లక్ష్యం. 2. Mini-Plan తయారు చేయండి. మీ గోల్ను చిన్న, నిర్వహించగల steps విభజించండి. మీ గోల్ రిపోర్ట్ పూర్తి చేయడమైతే, మీ స్టెప్స్ రిపోర్ట్ని అవుట్లైన్ చేయడం, ఇంట్రొడక్షన్ రాయడం మొదలైనవి. 3. సరైన Time. మోటివేషనల్ వీడియోస్ను మీరు లోగా ఉన్నప్పుడు లేదా ఫ్రీ టైంలో, ఉదయం కాఫీ తాగేటప్పుడు లేదా మధ్యాహ్నం లంచ్ చేస్తున్నప్పుడు చూడండి. పోస్ట్పోన్ చేసే సాధనంగా వాటిని చూడకండి. 4. Accountability Buddy. మీ గోల్ను ఒక స్నేహితుడితో పంచుకోండి. వారు మిమ్మల్ని ట్రాక్లో ఉంచుతారు మరియు మీ ప్రయాణంలో భాగస్వాములు అవుతారు. విజయానికి స్నేహితులు కూడా అవసరం. మరియు గుర్తుంచుకోండి, motivation వ్యాయామం లాంటిది, మీకు తరచుగా అవసరం. ఒక వీడియో మీ జీవితాన్ని మార్చుతుందని ఆశించకండి. మోటివేషన్ను వెతుక్కోవడం మరియు దానిని యాక్షన్లోకి మార్చడం అలవాటు చేసుకోండి. కాబట్టి తదుపరిసారి మీరు ఒక motivational video చూస్తే కేవలం సంతోషంగా కూర్చోకండి. మీ మార్పు కోసం సిద్ధమై పని చేయండి. మరియు మీకు కొంచెం అదనపు పుష్ అవసరమైతే గుర్తుంచుకోండి, ధోనీకి కూడా జట్టులో సహచరులు అవసరం.
ఈ వీడియో మీకు హెల్ప్ అయ్యింది అనుకుంటే లైక్ చేయండి, subscribe చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. motivation ను యాక్షన్లోకి మార్చుకుందాం మరియు తదుపరి వీడియోలో కలుద్దాం.